చికెన్ పచ్చడి అయితే పెడతా ఉన్నానండి. చికెన్ అయితే ఫస్ట్ వేపుకున్నాను అనమాట ఆయిల్లో. ఆయిల్లో ఇలా నేను బోన్ ఉన్నది తీసుకున్నానండి. చికెన్ ఇట్లా వేంపాను. వేంపాక ఈ సపరేట్ ఆయిల్లో వేంపాను. వేంపాక ఇలా ఫస్ట్ ఆయిల్ వేసి కొన్ని వెల్లుల్లి రబ్బలు, ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు అండ్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయే వరకు మంచిగా వేంపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత ఇందులో కారము, ఉప్పు వేసుకుందాం. వేసాక చూపెడతాను. ఇందులో అయితే కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసానండి. ఇంకా వేసుకొని ఇవి కలుపుకుంటే ఇంకా ఆ చికెన్ ఇందులో వేసుకుంటే చికెన్ పచ్చడి అయితే ఇంకా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను, ఎందుకంటే కారం బ్లాక్ అయిపోతుంది మళ్ళీ. ఇప్పుడు చికెన్ వేస్తాను ఇందులో.
ఇక్కడ వచ్చేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఇది చికెన్ ఇందులో వేసి కలుపుతూ ఉన్నాను. మనకు ఆయిల్ తక్కువైతే మనం వేంపుకున్న నూనె ఉంటుంది కదా, ఆ నూనె అయితే నాకు నూనె తక్కువ పడింది. నూనె తక్కువ పడితే ఆ వేపుకున్న నూనె ఒక 2 స్పూన్లు అయితే ఇందులో వేసాను. మంచిగా కరెక్ట్ సరిపోయింది. ఇంకా తర్వాత సేమ్ మనం ఆవకాయ పచ్చడి లెక్కనే 3 డేస్ తర్వాత చూస్తాం కదా, ఇది స్వీటీ సౌండ్, ఇది కూడా 3 డేస్ తర్వాత చూడండి. మళ్ళీ ఆయిల్ తక్కువైతే కొద్దిగా గరం చేసుకొని ఇందులో వేసుకోండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎమ్మి ఎమ్మి చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. తర్వాత ఆయిల్ తక్కువైతే చూసుకొని వేసుకుందాం. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. నా చికెన్ పచ్చడి పెట్టే వరకు నా గ్యాస్ మొత్తం ఆగమాగం అయిపోయింది. చికెన్ పచ్చడి అయితే రెడీ.
స్టార్ట్. నాకు ఉడకపోతాం.
ఎగ్ బజ్జీలు అయితే ఇంకా రెడీ అయిపోతున్నాయి. అవి తీయకు, ఇవి ఇంకా సగం సగం కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని బజ్జీలు లెక్కేస్తా ఉన్నాను వీటిని అయితే.
లైట్ ఆన్ చేసినానే.
అవి కాలుతున్నాయి, అవి తీసేద్దామా.
అయితే మంచిగా వేగినాయండి.
ఉడకపోతుంది.
ఏ దగ్గర పట్టకు పేలితే ఒక్కొక్కసారి ఇవి. ఇదైతే మంచిగా ఉడికిపోయింది. సిమ్లో పెట్టినా కదా, కొద్దిగా కాలలేదు.
ఆఫ్ చేయాలా? తీయాలన్నా ఉడకపోతుంది నీకు.
ఇంక ఇవి కూడా మర్రేసుకుందాం.
నాకు.
ఎగ్ బజ్జీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. పిల్లలకైతే సర్వింగ్ అయితే చేశాను. కొన్ని ఆనియన్స్ ఎగ్ బజ్జీ వేసేసానండి. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి, మస్తు వచ్చినాయి ఎగ్ బజ్జీ అయితే. ఇంకా తినేయాలి.